రేపే adivaram. Repu adivaram రోజున gummam పక్కన ఈ ఒక్క ఆకుని పెడితే చాలు, 4 vaipula nundi ధనం దోసుకు vasthundi. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. ఆర్థిక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మనలో ప్రతి ఒక్కరూ కూడా ధనం అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. ధనం అనేది చేతి నిండా ఉండాలి అని, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అని, చేతిలో dabbu అనేది ఎప్పుడూ కూడా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. అలా dabbu సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి, dabbu అనేది రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండకూడదు అని మనం ఎన్నో దేవుళ్ళను కోరుకుంటాము, ఎన్నో పూజలు సైతం చేస్తూ ఉంటాము. అలా మనకున్నటువంటి సమస్యలు తొలగిపోయి dabbu అనేది కలిసి రావాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా, కుటుంబ సమస్యలు తొలగిపోవాలి అన్నా, dabbu అనేది చేతిలో నిలవాలి అన్నా ఖచ్చితంగా ఇవి మనం పాటించవలసినదే. dabbu సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండి మనం ఎప్పుడూ కూడా ఏ సమస్యలు లేకుండా ఉండాలి అన్నా, మనం జీవితంలో బాగుండాలి అన్నా, జీవితంలో కష్టాలు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ యొక్క పరిహారాలు అనేవి చేస్తూ ఉంటాము. శాస్త్రపరంగా చూసుకున్న, పరిహార శాస్త్రపరంగా చూసుకున్న కొన్ని పరిహారాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందులో adivaram రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. adivaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. adivaram చాలా ప్రత్యేకమైనటువంటిది. పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉండేది. కానీ ఇప్పట్లో మనం ఆదివారాన్ని చాలా తక్కువ, అంటే adivaram రోజుల్లో మనం మాంసాహారాన్ని తినటం కానీ, ఏదైనా శుభ్రం చేసేది ఉన్నా కూడా adivaram రోజుల్లో శుభ్రం చేయటం కానీ చేస్తూ ఉంటాము. కానీ నిజానికి adivaram రోజుల్లో ఇలా మనం శుభ్రం చేయటం వంటివి చేసుకోకూడదు అని అంటే శాస్త్రం చెబుతూ ఉంటుంది. adivaram సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు. సృష్టికి వెలుగుని ఇచ్చే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు adivaram. కనుక adivaram రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు 100% కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. adivaram అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. అయితే మరి ఈ adivaram రోజుల్లో మనం gummam పక్కన ఈ శక్తివంతమైనటువంటి ఆకుని పెట్టడం వల్ల లక్ష్మీదేవి 100% ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది 100% కూడా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ఇక మనకి డబ్బుకి లోటు అనేది ఉండదు. ఈ రోజుల్లో చాలామంది డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ రోజుల్లో ఎంత డబ్బు వచ్చినా సరే సరిపోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఖర్చులు అలాంటివి. ఇప్పుడున్నటువంటి ఖర్చులు అనేవి మనకి అసలు చాలా ఎక్కువైపోవటం వల్ల, డబ్బు అనేది చేతిలో నిలవకపోవడం వల్ల మనకు అనేక రకాల సమస్యలు వచ్చి పడుతూ ఉన్నాయి. డబ్బు వల్ల చాలామంది అంటే డబ్బు సమస్యల వల్ల చాలామంది సతమతమవుతూ ఉన్నారు. కేవలం డబ్బు ఒక్కటి అంటే చేతిలో లేకపోవటం వల్ల అనేక రకాల సమస్యలను కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. ఇక అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి ఆరోగ్యంగా ఉండాలి అన్నా, కుటుంబంలో మనం బాగుండాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా కూడా, మన సమస్యలన్నీ పోవాలి అన్నా మనకు చేతిలో డబ్బు 100% ఉండాలి. మరి చేతిలో డబ్బు ఉండాలి అంటే మనం కష్టపడి పని చేయాలి. కొన్నిసార్లు ఎంత కష్టపడి పని చేసినా సరే ప్రతిఫలం అనేది ఉండదు. ఎందుకంటే మన చుట్టూ మనకే తెలియకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఉండటం వల్ల మనకు డబ్బు అనేది చేతిలో నిలవకుండా ఉంటూ ఉంటుంది. మరి ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు రావటం వల్ల కుటుంబంలో కూడా మనం సంతోషంగా ఉండకుండా ఉంటాము. కుటుంబ పరంగా కూడా మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కనుక మన జీవితంలో మనం సంతోషంగా ఉండాలి అన్నా, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా, మనకు డబ్బు పరంగా ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అన్నా కూడా మనకి ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేయాలి. ఇవి పరిహార శాస్త్రంలో ఉన్నటువంటి పరిహారాలు. మన శాస్త్ర ప్రకారం మన ఆర్థిక కష్టాలను తొలగించుకోవటానికి పరిహార శాస్త్రంలో కూడా ఎన్నో రకాల పరిహారాలను పొందుపరిచారు. వాటిని ఎంతోమంది పరిహారాన్ని ఆచరించి మంచి ప్రతిఫలాన్ని చూసినటువంటి వారు. అందువల్లే ఇవి ఇప్పటికీ కూడా వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికీ కూడా మనకి ఎక్కువ ప్రసిద్ధి చెందినటువంటి పరిహారాలు. అలానే మన ఇంట్లోకి ఎప్పుడైనా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా అంటే లక్ష్మీదేవి అయినా జ్యేష్ఠాదేవి అయినా ఖచ్చితంగా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కనుక ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ప్రధాన ద్వారం అనేది పరిశుభ్రంగా ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ప్రధాన ద్వారం పరిశుభ్రంగా లేకపోతే గనక ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వస్తుంది. కనుక ప్రధాన ద్వారం ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి. ద్వారం పరిశుభ్రంగా ఉంటేనే మనం కూడా చాలా సంతోషంగా ఉంటాము. ప్రధాన ద్వారం అనేది ఒక్కటి పరిశుభ్రంగా ఉంటే మనకి కష్టాలు అనేవి ఉండవు.
ఇక ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. కనుక ఎప్పుడు ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ద్వారం దగ్గర కొన్ని పరిహారాలు చేస్తే కూడా మన ఇంట్లోకి చెడు తొలగిపోయి మంచి వస్తుంది. ఇంట్లోకి చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కనుక ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి ప్రధాన ద్వారం అనేది పరిశుభ్రంగా ఉండాలి అన్నా, ప్రధాన ద్వారం నుండి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా ఖచ్చితంగా కొన్ని నియమాలను అయితే పాటించాలి. ఆ నియమాలు ఏంటంటే, సంధ్యా సమయంలో ప్రధాన ద్వారం అంటే ద్వారాన్ని దాటి ఏమైనా ఇవ్వాలి, లేదా ద్వారం లోపలికి రమ్మని ఇవ్వాలి. అంతే తప్ప ప్రధాన ద్వారం పైన నిల్చోవడం, కూర్చోవటం, ప్రధాన ద్వారం పైన అంటే gummam paina నిలబడి తుమ్మటం, gummam paina నిలబడి దువ్వుకోవటం, గుమ్మాన్ని కాలితో తన్నుతూ వెళ్ళటం వంటివి పొరపాటున కూడా చేయకూడదు. ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో అస్సలంటే అస్సలు ఉండదు. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇలా మనం కొన్ని నియమాలను పాటించుకోవాలి. లక్ష్మీదేవి ఇంట్లో ఇక ప్రధాన ద్వారం దగ్గర ఇలాంటి కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఇక Repu adivaram ఎంతో పవిత్రమైనటువంటి రోజు. నిజానికి ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు అనేవి మంచి ఫలితాన్ని 100% తెచ్చిపెడతాయి. ఆదివారం రోజున కొన్ని పరిహారాలు చేయటం వల్ల ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు కనుక సూర్య భగవానుడికి ఆద్యాన్ని తప్పకుండా సమర్పించాలి. సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించటం వల్ల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలే కాదు, ఇంట్లో డబ్బు సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, పిల్లల సమస్యలు ఇలా ప్రతీది తొలగిపోతాయి. ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అందులో ఏవైనా సమస్యలు ఉండి ఏవైనా దుష్టశక్తులు అడ్డుకోవటం, గ్రహాలు అడ్డుకోవటం వంటివి కూడా తొలగిపోతాయి. గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం 100% కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. 100% కూడా మీ సమస్యలు తొలగిపోతాయి. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా తొలగిపోతాయి. ఇక మీకున్నటువంటి దరిద్రాలు, దరిద్ర బాధలు, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఆదివారం రోజున gummam పక్కన అంటే ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. మరి gummam పక్కన ఏ ఆకుని పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదివారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే 100% కూడా దైవానుగ్రహం కలుగుతుంది. దీనికోసం అని ఒక జిల్లేడు ఆకుని తీసుకోండి. తెల్ల జిల్లేడు చెట్టు నుండి ఒక ఆకుని సేకరించండి. ఇది చాలా పవర్ఫుల్, చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇంట్లో నుండి ఎంతటి ఘోర పిశాచను అయినా సరే తరిమి కొట్టేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది ఈ ఆకు. ఈ ఆకు వల్ల ఖచ్చితంగా సమస్యలు అన్నీ తొలగిపోతాయి. దరిద్రాలు ఏవైనా సరే తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా, అలానే విద్యాపరంగా ఉండే సమస్యలు అయినా, ఇలా ప్రతి సమస్య కూడా 100% తొలగిపోతుంది. ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక వీరికి జీవితంలో బాగా కలిసి వస్తుంది. ఒక జిల్లేడు ఆకును తీసుకుని వచ్చి దానికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి తర్వాత దానిని ఒక ప్లేట్లో పెట్టి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. దరిద్రం ఖచ్చితంగా తొలగిపోతుంది. దరిదాపుల్లో కూడా ఉండదు దరిద్రం. ఇక మన చుట్టూరా ఉండే ఎన్నో రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. కనుక మంచి ప్రతిఫలం కూడా వస్తుంది. దైవానుగ్రహం లభిస్తుంది. జిల్లేడు ఆకు అనేది చాలా పవర్ఫుల్. గణపతికి, ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అలానే పరమేశ్వరునికి కూడా చాలా ఇష్టం. చాలా శక్తివంతమైనటువంటి చెట్టు, అలానే ఆకులు కూడా. కనుక adivaram రోజున జిల్లేడు ఆకుని గంధంతో మనం స్వస్తిక్ గుర్తును వేసి దానికి పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఒక ప్లేట్లో పెట్టే దానిని గుమ్మానికి ఎడమ వైపు పెట్టండి. ఇలా Repu adivaram రోజున రాత్రి సమయంలో సాయంత్రం 6 దాటాక లేదా 7 దాటాక ఈ పరిహారం చేయండి. 100% మంచి అంటే ఫలితాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు adivaram. ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు కూడా 100% తొలగిపోయి మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే దానిని తీసి పారే నీటిలో వేయండి. లేదు అనుకుంటే మీ ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. అంటే మీ దగ్గర ఏదైనా పెద్ద చెట్టు ఉంటే ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో ఆ ఆకుని పెట్టివేసి వచ్చేయండి. వచ్చి చేతులు కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ని మీరే గమనిస్తారు. తెలుసుకున్నారు కదా, Repu adivaram రోజున ఏ చెట్టు ఆకుని ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.